ఎలా సార్ రక్షించబడేది మరి నేను? కీర్తనల గ్రంథం 49వ కీర్తనలో 7 నుండి 9 వచనాల్లో కొన్ని మాటలు రాసి ఉంటాయి. అక్కడ ఏమని ఉంటుందంటే, ఎవడును ఏ విధము చేతను తన సహోదరుని విమోచించడానికి వీలు కాదు. 49వ కీర్తన 7 నుండి 9 వచనాలు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు మరణము రుచి చూడక వాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగలిగిన వాడు ఎవరు లేరు. దేవుని ఎదుట వారి కొరకు ప్రాయశ్చిత్తం చేయగలిగిన వాడు ఎవడూ లేడు. ఎందుకు అనంటే వారి ప్రాణ విమోచన క్రయధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసిందే అని ఉంటుంది అనమాట. అంటే దాని అర్థం ఏంటంటే, తమ్ముడు, మనుషులంగా మనందరం ఎంత ప్రయాసపడినా, ఎన్ని మంచి పనులు చేసినా, ఎంతమందికి అన్నదానం చేసినా, ఎంతమందికి ఎంత సహాయం చేసినా, చీమకు కూడా హాని చేయకుండా మనం బ్రతికినా, మన జీవితం అంతా ప్రయాసపడి మంచిగా బ్రతికినా దేవుని ముందు మనం పరిశుద్ధంగా తీర్చబడ్డానికి వీలు కాదు. ఎందుకు అనంటే ఆ పాప స్వభావం మన లోపల ఉండిపోయింది, ఇన్బిల్ట్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఏదన్నా ఒక దారి ఉంది అని అంటే ఆ దారి ఏమై ఉండాలంటే, మన కొరకు ఎవరైనా ఒక నీతిమంతుడైన వ్యక్తి మన బదులుగా మనల్ని పరిశుద్ధపరచడానికి దేవుని ముందు డబ్బులు కట్టి మనల్ని విడిపించాలి. మన పాపానికి దేవుని శిక్షను మనకు బదులుగా ఎవరన్నా అనుభవించి మనల్ని తప్పించాలి. లేదనంటే మనందరం మనంతట మనం ఆ దేవుని శిక్షను అనుభవించాల్సిందే. ఆ పర్లేదు సార్ నేను అనుభవిస్తాను అని అనుకోవడానికి మాటలతో ఊరికే అనుకున్నంత ఈజీ శిక్ష కాదది. దాని నుండి తప్పించబడ్డం అనేది మన ప్రాథమిక అవసరత. పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్ చేసావా, మధ్యాహ్నం లంచ్ చేసావా, రాత్రికి డిన్నర్ చేస్తావా అని అడిగే ప్రశ్న కంటే నువ్వు రక్షించబడ్డావా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మీ అమ్మగారు, మీ నాన్నగారు, మీ అన్నయ్య, మీ తమ్ముడు, మీ అక్క, మీ చెల్లి, ఎవ్రీబడి ఇన్ your family, మీరు దేవుని ఉగ్రత నుండి తప్పించబడ్డారా, రక్షించబడ్డారా, మీ పాపం కొట్టివేయబడిందా అనేది ప్రధానమైన ప్రశ్న. ఎవరి నుండి రక్షించబడాలి ఇప్పుడు చెప్పండి? దేవుని నుండి రక్షించబడాలి.